ఫ్రెండ్స్, ఇప్పుడున్న హీరోస్లో లవర్ బాయ్ ఎవరంటే అందరూ ఎవరికి నచ్చిన పేరు వాళ్ళు చెప్తారు. కానీ ఒక ఇరవై సంవత్సరాల క్రితం లవర్ బాయ్ ఎవరంటే ఖచ్చితంగా తరుణ్ అనే చెప్తారు. చిన్నప్పటి నుండి బాలనటుడిగా నటించి వెండి తెరపై ఎన్నో అవార్డులు పొందుకొని లవర్ బాయ్గా పేరు తెచ్చుకొని ఎందరో ప్రేక్షక అభిమానులను మనసును దోచుకున్నాడు. ఇంకా మంచి హిట్స్ని, లవర్ బాయ్ ఇమేజ్, అమ్మాయిల మనసుల్ని దోచుకొని ఎన్నో హిట్స్ని సొంతం చేసుకున్నాడు. ఉన్నట్టుండి ఏమైందో వరుస లోపాలతో, వివాదాలతో ఇలా పూర్తిగా సినిమాలకు దూరమైపోయారు. hero tarun జీవితంలో అసలు ఏం జరిగింది? అంతలా ఎదిగి ఎలా పడిపోయాడు? ఆయన జీవితంలో ఏమి జరిగింది? ఎందుకని తరుణ్ సినిమాలకు దూరంగా ఉంటున్నారు? ప్రస్తుతం ఏం చేస్తున్నారు? నలభై నాలుగు సంవత్సరాలు వచ్చినా ఎందుకు మ్యారేజ్ చేసుకోలేదు అని ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో తప్పక ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో అయితే ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అయితే అవ్వకండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తెచ్చేందుకు తప్పకుండా మన ఛానల్ని జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు. ఇంకా లేట్ చేయకుండా let's getting to the video. Tarun పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఎనిమిదిన మద్రాస్ అనగా చెన్నైలో జన్మించారు. ప్రస్తుతం ఆయన వయసు నలభై నాలుగు సంవత్సరాలు. అయితే తరుణ్ తల్లిదండ్రులు ఇద్దరూ సినీ ఇండస్ట్రీ నుండి వచ్చిన వారే. తరుణ్ తండ్రి పేరు చక్రపాణి. ఇతను ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ కమ్ యాక్టర్గా చేసి బిజినెస్ మ్యాన్గా స్థిరపడ్డారు. తరుణ్ తల్లి పేరు రోజా రమణి. ఈమె దాదాపు మూడు వందల సినిమాలకు పైగా నటించింది. నాలుగు వందల సినిమాలకు పైగా డబ్బింగ్ చెప్పింది. తరుణ్ స్కూలింగ్ అంతా మద్రాసులోనే జరిగింది. తరుణ్కి క్రికెట్ అంటే చాలా ఇష్టం. అయితే తరుణ్ వాళ్ళ అమ్మ తరుణ్ చిన్నప్పుడు షూటింగ్కు తీసుకుపోవడం తీసుకురావడం వల్ల తరుణ్ చిన్నప్పుడే డై అందరి డైరెక్టర్ కళ్ళలో పడ్డాడు. మొట్టమొదటిగా మణిరత్నం తను తీయబోయే అంజలి సినిమాలో బాలనటుడిగా అవకాశం ఇచ్చాడు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయి మంచి విజయం సాధించింది. ఈ సినిమాతో ఉత్తమ బాలనటుడిగా అవార్డు కూడా తీసుకున్నాడు. తర్వాత దళపతి, ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఇలా పలు సినిమాల్లో బాలనటుడిగా నటించాడు. తర్వాత చదువు నిమిత్తం సినిమాలకు కొంతకాలం దూరంగా ఉన్నాడు. అంకుల్ సినిమాతో తరుణ్ హీరోగా మొట్టమొదటిసారిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. అప్పుడు తరుణ్కి పదిహేడు సంవత్సరాలు మాత్రమే. కానీ ఈ సినిమా ప్రేక్షకులని అంతగా ఆదరించలేకపోయింది. తరువాత ఉషా కిరణ్ బ్యానర్పై నువ్వే కావాలి సినిమాతో తరుణ్కు మంచి క్రేజ్ వచ్చింది. తర్వాత ప్రియమైన నీకు సినిమాతో అమ్మాయిల్లో కూడా మంచి ఫాలోయింగ్ పెరిగింది. నెక్స్ట్ నువ్వు లేక నేను లేని సినిమాతో రెండు వేల రెండులో ఆర్తి అగర్వాల్తో మంచి హిట్ కొట్టాడు. ఇక తరుణ్ పర్సనల్ లైఫ్కి వస్తే రెండు వేల రెండులో నువ్వు లేక నేను లేని సినిమాతో ఆర్తి అగర్వాల్ tarun మన్ నుంచి మంచి స్నేహం ఏర్పడింది. ఈ స్నేహం కాస్త నిదానంగా ప్రేమగా మారింది. అప్పటికే ఇండస్ట్రీలో వీరిద్దరూ మంచి పేరు తెచ్చుకొని ఉన్నారు. అంత బిజీగా ఉన్న వీరిద్దరూ టైం దొరికినప్పుడల్లా హోటల్స్, రెస్టారెంట్స్ వెళ్తుండేవారు. ఒకసారి వీళ్ళిద్దరూ ఒక హోటల్ నుండి బయటకు వచ్చిన ఫుటేజ్ మీడియాకు దొరకడం వల్ల వీళ్ళిద్దరు సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నారని అందరూ అనుకున్నారు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సోగ్గాడు సినిమాతో వీళ్ళిద్దరు సీరియస్ రిలేషన్షిప్ గురించి అందరికీ తెలిసింది. దీంతో tarun తల్లి రోజారమణి తరుణ్కు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. tarun మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా ఆర్తి అగర్వాల్ని కలవడం, వీలు దొరికినప్పుడల్లా ఆమెతో టైం స్పెండ్ చేయడం చేసేవాడు. ఆ మధ్యలోనే ఆర్తి అగర్వాల్ ప్రెగ్నెన్సీ అని త్వరలోనే పెళ్లి గురించి కూడా చాలా రూమర్స్ వచ్చాయి. ఇది తెలుసుకున్న తల్లి రోజారమణి సహించలేక ఆర్తి అగర్వాల్ ఇంటికి వెళ్ళి నా కొడుకుని సినీ ఇండస్ట్రీ నుండి వచ్చిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయనని, నేను నిన్ను కోడలుగా స్వీకరించనని గట్టిగా చెప్పేసింది. దీంతో ఆర్తి అగర్వాల్ చాలా డిప్రెషన్ గురై ఇంట్లో ఏం దొరకక బాత్రూంలో ఉన్న ఫినాయిల్ తాగి ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించింది. వెంటనే ఆసుపత్రికి తీసుకుపోవడం వల్ల ప్రాణాపాయ స్థితి నుండి బయటపడింది. కానీ అబార్షన్ అయిందని మీడియాలో చాలా సెన్సేషన్ అయింది. అప్పటి నుండి tarun ఎక్కడ కనబడ్డా మీడియా వీళ్ళ రిలేషన్షిప్ గురించి, వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది, ఆర్తి అగర్వాల్ ఎందుకు ఆత్మహత్య ఆత్మహత్య చేసుకుందని ప్రశ్నలతో చాలా వేధించారు. tarun మాత్రం నాకు ఒక మంచి ఫ్రెండ్ మాత్రమే, మా మధ్యలో ఏమీ లేదని చెప్పుకొచ్చేవాడు. tarun మాత్రం మెల్లగా వాళ్ళ అమ్మని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని చాలా ప్రయత్నించాడు. కానీ ఎలాంటి లాభం లేకపోయింది. దాని తర్వాత కూడా ఆర్తి అగర్వాల్ సినిమాలో చాలా బిజీ ఉండడం వల్ల tarun తల్లి రోజారమణి డైరెక్టర్తో, నిర్మాతతో మంచి సంబంధాలు ఉండడం వల్ల ఆర్తి అగర్వాల్కు సినిమా ఆఫర్లు వస్తున్నాయని త tarun మనసు విరిచేసింది. ఆర్తి అగర్వాల్ తరుణ్ని ఎన్నిసార్లు కలవాలని ప్రయత్నించినా tarun నుండి ఎలాంటి రెస్పాండ్ రాకపోవడంతో ఆర్తి అగర్వాల్ చాలా డిప్రెషన్కు వెళ్ళడం, అకస్మాత్తుగా ఒకసారి మెట్ల పై నుండి పడిపోవడం, దీనివల్ల ఆమె చాలా గాయాల గాయాల పాలైంది. దీనివల్ల డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఆర్తి అగర్వాల్కు సినిమా ఆఫర్లు ఇవ్వడం తగ్గించారు. ఈమె ఎప్పుడు ఏం చేసుకుంటుందో, మా సినిమా మధ్యలో ఆగిపోయే అవకాశం ఉందని వాళ్ళలో భయం మొదలైంది. ఆర్తి అగర్వాల్ తల్లిదండ్రులు ఇక్కడే వదిలేసిపోతే ఈమె ఏమవుతుందో అని ఆర్తి అగర్వాల్ని అమెరికా తీసుకువెళ్లారు. అదే సమయంలో tarun ప్రియమణితో సినిమా చేస్తూ వీళ్ళిద్దరి మధ్య డేటింగ్ నడుస్తుందని రూమర్స్ కూడా వచ్చాయి. అగర్వాల్ పరిస్థితిని చూసి ఇలా వదిలేస్తే ఏమైపోతుందో అని ఆర్తి అగర్వాల్కు పెళ్లి చేయాలని అమెరికాలో సెటిల్ అయిన తస్వా కుమార్ గుజరాత్ బిజినెస్ మ్యాన్తో ఆర్తి అగర్వాల్కు హడావుడిగా పెళ్లి చేశారు.
అయితే తరుణ్ని మర్చిపోలేక రెండు వేల తొమ్మిదిలో భర్తకు విడాకులు ఇచ్చి సినిమాలో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలని అనుకుంది. ఆర్తి అగర్వాల్ అనుకున్నట్టుగానే గోరింటాకు, దీపావళి మూవీ చేసింది. కానీ ఆ మూవీస్లో చాలా లావుగా కనిపించింది. ఇన్ని రోజులు డిప్రెషన్లో ఉండడం వల్ల ఆమె ఎలాంటి ఎక్సర్సైజ్ కానీ బాడీ ఫిట్నెస్ కానీ చేయలేకపోవడం వల్ల చాలా లావైపోయింది. ఇటు రెండు వేల ఏడు నుండి తరుణ్కు సినిమా ఆఫర్స్ కూడా క్రమంగా తగ్గుతూ వచ్చాయి. తర్వాత అక్కడక్కడ ఒక సినిమా చేశాడు కానీ అంతగా తరుణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చి పెట్టలేకపోయింది. అప్పటి నుంచి తన ఫ్యామిలీ బిజినెస్లో బిజీ అయ్యాడు. ఇటు ఆర్తి అగర్వాల్ కూడా మేనేజర్ సినిమా ఆఫర్లు కావాలంటే పరువు బరువు తగ్గాలని చెప్పడంతో వర్కౌట్ చేసి తగ్గాలని చాలా రోజులు పడుతుంది. బరువు తగ్గడానికి అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంది. తనకున్న ఆస్తమా విషయం చెప్పక ఈ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల జూన్ ఆరు రెండు వేల పదిహేనులో మరణించడం జరిగింది. ఇటు తరుణ్ తల్లి రోజారమణి రెండు వేల పద్దెనిమిదిలో తన బంధువుల అమ్మాయిలతో తరుణ్కి నిశ్చితార్థం జరిపించింది. కానీ ఇది అమ్మాయి వాళ్ళు కావాలనే క్యాన్సిల్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు తరుణ్కి నలభై నాలుగు సంవత్సరాలు. ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయాలని ఎంత ప్రయత్నించినా తరుణ్ మాత్రం పెళ్లికి దూరంగా ఉంటున్నాడట. ఇన్ని సంవత్సరాల తర్వాత తరుణ్ మళ్ళీ ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇవ్వబోతున్నాడని తెలుస్తుంది. ఇది friends Tarun life story. Thank you for still watching. Please subscribe my channel.